Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఈరోజు 1వ తేదీ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు జీతాలు మరియు పెన్షన్ బిల్లులలో ఎలాంటి కదలిక లేదు. ఇప్పుడు చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. మిత్రులారా, ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే స్పష్టంగా ఉంది. అంటే బిల్లులన్నీ కూడా ఇదే విధంగా ఉన్నాయి. అయితే కాబట్టి ఈరోజు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే సూచనలు చాలా తక్కువగా ఉన్నాయి. అయితే బిల్లుల్లో కదలిక వస్తే మాత్రం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. ఇక మరొక విషయం ఏంటంటే, మనకి ఏపీ ప్రభుత్వానికి మనకు 4వ తేదీన ఆర్బీఐ వేలం ఉంది. అందులో 3,600 కోట్ల రూపాయలకి మనకి ఇండెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి 4వ తేదీ కనుక ఆర్బీఐ ఫండ్ కనుక రిలీజ్ చేసినట్లయితే 5వ తేదీ సాయంత్రానికి అందరికి కూడా జీతాలు, పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి మిత్రులారా.